TV999 news కి స్వాగతం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతున్నాయి. భూముల వేలాన్ని వ్యతిరేకిస్తూ హెచ్సియు వద్ద గత కొద్ది రోజులుగా విద్యార్థులు ఆందోళన కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఆందోళన ఇప్పుడు రాజకీయ మలుపు తిరిగాయి. విద్యార్థుల అరెస్టుకు వ్యతిరేకంగా ఆయా రాజకీయ పార్టీలు సంఘీభావం ప్రకటించాయి. దీంతో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మంగళవారం ఉదయం బీజేపీ, సిపిఎం పార్టీలు హెచ్సియు ముట్టడికి కదిలి వచ్చాయి. ఒకసారిగా పదుల సంఖ్యలో వచ్చిన బీజేపీ, సిపిఎం నాయకులు పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ యూనివర్సిటీలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. పోలీసులు వారిని అరెస్టు చేసి ఆయా పోలీస్ స్టేషన్లకు తరలించారు.
श्रीधर बाबू चोर है, श्रीधर बाबू चोर है, रेवंत रेड्डी चोर है, रेवंत रेड्डी चोर है।
కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గరకు వచ్చేసి ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని యూనివర్సిటీకి ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అటు ప్రభుత్వం మాత్రం ప్రభుత్వానికి సంబంధించిందంటూ ఈ విధంగా వాదిస్తూ వస్తున్నారు.
లీడర్స్, పోలీసులు కూడా ఆ కాన్స్టిట్యూషన్ రెస్పెక్ట్ చేసి వాళ్ళ డ్యూటీస్, వాళ్ళు కర్తవ్యం చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? పోలీసులు, మేము పీస్ఫుల్ చేస్తున్నాం, వాళ్ళే వచ్చి వాళ్ళే మా ప్రొటెస్ట్ సస్పెండ్ చేస్తున్నారు. మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్, మేము
పోలీసులు మీతో వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉంటుంది? నిన్న లాఠీ చార్జ్ కూడా జరిగింది నిజమేనా?
ఈ రాజ్యాంగం
నిర్బంధించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు సవాల్
అటు పోలీసులు
ఏమేమి లేక్స్ ఉన్నాయి, ఏమేమి న్యాచురల్
వెనక్కి
అవన్నీ మీకు చూపిస్తాము.
ఇక్కడ గేట్ లోపలే
ఓన్లీ ఏదైతే యూనివర్సిటీ ల్యాండ్ ఉందో దాని వాల్యూ.